Hi friends, welcome back to channel. రేపటి కథలో ఏం జరగబోతుంది అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ నిన్న ఒకటి పార్ట్ వన్ పెట్టాను. ఇక మనుని దత్తత తీసుకునే కార్యక్రమంలో భాగంగా మహేంద్ర అయితే ఇక దేవయాని వాళ్ళ ఇంటికి అయితే వచ్చి ఇన్విటేషన్ కార్డు అయితే ఇస్తాడు. ఇక అక్కడ గొడవ అవుతుందని నేనైతే చెప్పాను, సేమ్ అలానైతే జరిగింది. ఇక మనుకైతే ఇక శైలేంద్ర అయితే ఫోన్ చేసి, నువ్వే ప్లాన్ చేస్తున్నావు ఇదంతా, మెమ్మాను నువ్వు కలిసి మా బాబాయిని ఇలా బ్లాక్మెయిల్ చేస్తున్నారా ఎమోషనల్గా అని చెప్పేసి, మీ ప్లాన్ ఏనా ఇదంతా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక తర్వాత ఏం జరిగిందో ఈ వీడియోలో అయితే చూసాను ఫ్రెండ్స్. ఇక మా పెద్దోడికి త్రీ డేస్ నుంచి అయితే ఎగ్జామ్స్ అనమాట, లాస్ట్ ఎగ్జామ్స్. ఈ త్రీ డేస్ వాడికి మంచిగా హెల్ప్ చేస్తే లాస్ట్ ఎగ్జామ్స్లో మంచి ర్యాంక్ వచ్చిద్ది అని చెప్పేసి, అయినా కానీ ఎలాగో ట్రై చేశాను కానీ లాస్ట్ రోజు వాడికి ఫీవర్ వచ్చేసింది ఫుల్గా. ఎలాగో ఎగ్జామ్ రాపిచ్చి తీసుకొచ్చేసాను. మమ్స్ అయితే వచ్చాయన్నమాట. స్కూల్ మొత్తం అట్లానే ఉంది ఇప్పుడు పిల్లలకి, ఈ సీజన్ కదా, జాగ్రత్తగా ఉండండి పిల్లల విషయంలో. వేడి చేయకోకుండా ఉండడానికి చల్లని పానీయాలు అంటే ఇవి ఉంటాయి కదా, ఎక్కువ వాటర్ తాగించడం ఇలాంటివి చేస్తూ ఉండండి. ఇక మనం అయితే కథలు అయితే వెళదాం. కథలోకి వెళ్తే మనం నిన్న చెప్పినట్లు ఇక దత్తత స్వీకార కార్యక్రమం అయితే జరుగుతూ ఉంటుంది. ఇక అలాంటి టైంలోనే ఈ శైలేంద్ర వాళ్ళు ఎలాగైనా ఆపేస్తాడు అనుకున్నాను, ఆ మనుని రెచ్చగొట్టాను, కానీ ఏం జరగట్లేదే అనుకున్న టైంలో ఇక మను వీళ్ళంతా కూడా మను అంటాడు, మీరు ఎవరిని అడిగి ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు, నాకు ఇష్టం లేదు మీరు నన్ను దత్తత తీసుకోవడం అని చెప్పేసి పెద్ద రచ్చ అయితే చేయాలనుకుంటాడు. కానీ ఇక అనుపమ కూడా సైలెంట్ గా ఉండడంతో ఇక మహేంద్రదే చాయిస్ అయితే అవుతుంది. నువ్వెన్నైనా అనుకో, నిన్ను అడిగి నేను చెప్పాను, నీ తండ్రిని నేనని చెప్పేసి నాకు అనిపించింది, నిన్ను నేను దత్తత తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి ఇక ఫైనల్ గా నాదే నిర్ణయం అని చెప్పేసి అందరు కామ్గా ఉండాల్సిందే అని చెప్పేసి ఈ విషయంలో ఎవ్వరు ఏం మాట్లాడొద్దని చెప్తే ఇక మను కూడా పెద్దరికం వల్ల ఏం అడ్డు చెప్పలేకపోతా ఉంటాడు. ఇక ఈ విషయం కూడా ఇక శైలేంద్ర వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట. అయితే ఈ మను ఏం చేయలేదా అని చెప్పేసి అనుకున్న టైంలోనే ఇక రిషిని కలవడం, రిషిని తీసుకురావడం అయితే జరుగుతుందని నిన్నటి పాటలు అయితే పెట్టాను, ఒకసారి చూడండి. ఇక ఏం జరుగుతూ ఉందంటే ఇక రిషిని తీసుకొస్తారు కదా, పాపం రిషికి ఏమో అంటే రిషినే కాకపోతే ఏంటంటే కొంచెం ఆ తలకు దెబ్బ తగలడం వల్ల మరి ఎలాగో ఇక తను ఒక లెక్చరర్ అన్న విషయం మర్చిపోతాడు. తనని ఒకళ్ళు తీసుకెళ్తారు కదా, ఇలా దొరుకుతాడు కదా, వాళ్ళు రౌడీలు ఇలా దొంగతనాలు చేసేవాళ్ళు అనమాట. వాళ్ళు ఇక సేవ్ చేసి తన గతం మర్చిపోయేసరికి ఇక వాళ్ళ వృత్తినే తనకు కూడా నేర్పించేస్తాడు. ఇక అలానైతే ఉంటాడు కదా. ఇక శైలేంద్రకి నిర్ణయించుకుంటాడు, ఇక తిను మన రిషిలానే ఉన్నాడు కానీ మన రిషి కాదు, మన రిషికి ఇతడికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది అని చెప్పేసి ఇక సూటు బూటు లాంటిది వేసినా అసలు తన ఒరిజినల్ గెటప్ ని మార్చుకోలేకపోతాడనమాట.
ఏంటిది నేను చేయలేంటే చేయలేను, నా వల్ల కాదనేసి అంటే ఎలాగోలా నీకు డబ్బు ఎక్కువ ఇస్తాను ఇలా చేయరా బాబు అని చెప్పేసి ఇక శైలేంద్ర రిషితో అయితే ఇట్లా మాట్లాడుతున్నట్టు, నీ పేరు ఇప్పుడు రిషి నాన్న అది కాదు అని అంటే, కాదు నా పేరు మాత్రం మార్చుకోవడానికి నేను ఇష్టమే ఇష్టపడినానంటే, బాబు ఎలాగోలా ఇక ఒక్క నెల రోజులు నువ్వు రిషిలాగా యాక్ట్ చేసావంటే ఆ ఎండి సీట్ నాకు వచ్చేసిద్ది అని చెప్పేసి ఇక ఏం చేస్తూ ఉంటాడంటే ఇక ఆ సూటు బూటు వేసి ఇక అప్పుడే ఇక్కడ దత్తత స్వీకార కార్యక్రమం జరుగుతూ ఉన్న టైంలో తీసుకొస్తాడు. ఇక వస్తారా రిషి సార్ అనేసి వెళ్ళి హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటే ఎవరు ఈమె అని చెప్పేసి అంటే ఇక ఫోన్లో హెడ్ ఫోన్స్ ఇలా ఉంటాయి కదా ఫోను, ఆవిడే రిషి భార్య, నువ్వు భర్త అనమాట, ఇప్పుడు కొంచెం వస్తారా ఎలా ఉన్నావు బాగున్నావా అని చెప్పేసి ప్రేమగా మాట్లాడు, నా పరువు తీయకోకుండా కొంచెం యాక్షన్ చేయరా బాబు అని చెప్పేసి అంటూ ఉంటే ఆ డబ్బు ఖర్చు అయిద్ది మరి అనేసి అంటూ ఉంటాడు అనమాట. ఎంత కావాలంటే అంత ఇస్తానని చెప్పేసి ఇక రిషి ప్లేస్ లో ఉన్నాడు కదా యాక్షన్ లాగా వస్తారా నేను బాగానే ఉన్నాను, నీకోసం తిరిగి వచ్చేసాను, మన ప్రేమ నన్ను బ్రతికించింది, నీకోసమే ఊపిరిగా ఉన్నాను అని భారీ డైలాగులన్నీ చెప్పేసరికి వీడు జీవి అసలు నటించరా అంటే జీవించేస్తున్నాడు. ఏందో ఆ అమ్మాయి ఏదో హగ్ చేసుకుంటే ఇంకా తిని కూడా హగ్ చేసేసుకుంటున్నాడు, వీళ్ళని మరీ రెచ్చిపోతున్నట్టుందని ఇక ఇంకా చాలు వెనక్కి వచ్చేస్తే బాగుండిద్ది నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటాడు. నువ్వేగా బాస్ నటించమన్నావు, నటించేటప్పుడు ఇవన్నీ కామన్ కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట. ఇక ఇలా అయిపోయిన తర్వాత ఆ డాడ్ అని చెప్పేసి పిలవగానే ఒక్కసారిగా నాన్న రిషి అనగానే డాడ్ నన్ను మర్చిపోయారా, అసలు నేనున్నానని అసలు గుర్తున్నానా, ఏం జరుగుతుంది డాడ్ ఇక్కడ అని చెప్పేసి అంటే, నాన్న అది మను అని అనుపమ వాళ్ళ అబ్బాయి దత్తత స్వీకారం చేసుకుంటున్నాను అని అనగానే, అంతేలే డాడ్ నేను లేనని నేను రానని నేను చనిపోయానని మీరు కూడా నమ్మేశారు కదా, ఇక నేనే సర్లేండి వెళ్ళిపోతాను, ఆ కార్యక్రమం ఏదో చేసుకొని తన్నే కొడుకు అనుకొని ఆ ఎండి సీటు ఆ కాలేజీలు అన్నీ ఇక తనకే ఇచ్చేయండి డాడీ, ఇక నేనెందుకు నేనున్నా లేనట్టే కదా అని అంటే, ఎందుకు నన్ను అంత మాట అంటున్నావు, మన కాలేజీలో తను చాలా హెల్ప్ చేశాడు, తన అవమానాలు పాలవుతుంటే తనకు ఒక తండ్రిగా నేను ఇలా ఈ పని చేశాను, నువ్వు నన్ను అర్థం చేసుకోవా అని చెప్పేసి అంటే, ఇక అప్పుడైతే ఇక శైలేంద్ర అయితే కొన్ని డైలాగ్స్ లాగా చెప్తాడు. అంటే డాడ్ రేపు తను కూడా వచ్చి నా పక్కనే కూర్చొని ఈ సీట్ నాది, ఎండి సీట్ నాది, ఈ కాలేజ్ నాది అనేసి అంటాడు కదా డాడ్ అనేసి అంటే, ఇక అప్పుడు మను అంటాడు, బ్రదర్ మీరు అసలు అలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు, నాకు ఈ ఎండి సీట్లు ఈ కాలేజీలు ఈ ఆస్తులు వీటి మీద అసలు ఎటువంటి కొంచెం అంటే కొంచెం కూడా కోరిక లేదు, నాకే చాలా ఉన్నాయి. ఇక మను ఆ మాట అనేసరికి ఇక శైలేంద్ర వీళ్ళంతా కలిసి ఇక రిషి వచ్చాడన్న హ్యాపీ మూమెంట్ ని హైప్ అయితే చేస్తూ ఉంటారు. ఈలోగా దేవ్యాని వచ్చి నాన్న రిషి అని చెప్పి పాపం తనకు తెలియదు ఈ ప్లాన్ అంతా ఓన్లీ ఈయన శైలేంద్ర చేస్తాడు కదా, ఓవర్ యాక్షన్ లాగా నాన్న రిషి నీ కోసం నేను ఇన్ని రోజులు అన్నం నిద్రాహారాలు మాని బెంగ పెట్టుకున్నాను తెలుసా నాన్న అంటే, నాకు తెలుసు పెద్దమ్మ, నువ్వు ఒక్కదానివే నువ్వు ఒక్కదానివే నా గురించి ఆలోచిస్తావు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా నా గురించి ఆలోచించరు అని చెప్పేసి ఇక శైలేంద్ర చెప్పిన డైలాగ్స్ అన్ని చెప్పేసరికి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇక రిషికి ఇంకెప్పటికి నిజం తెలిసిద్ది, ఇదంతా చేస్తుంది అసలు ఆవిడే కదా అని చెప్పి శైలే ఇక మహేంద్ర వస్తారా అనుపమ అయితే అనుకుంటూ ఉంటారు. రానాన్న మన ఇంటికి వెళ్దాం అనేసి అంటూ ఉంటే ఇక శైలేంద్ర ఇప్పుడు కాదు నేను తర్వాత వస్తాను అని చెప్పేసి రిషి అంటాడు. ఏ నాన్న అనేసి అంటూ నన్ను మర్చిపోయావా అని చెప్పేసి శైలేంద్ర అయితే అంటే, అన్నయ్య నిన్నెందుకు మర్చిపోతాను అన్నయ్య, నువ్వు నా ప్రాణము, నువ్వు నా చిన్నప్పటి నుంచి తోడుగా ఉన్నావు అని చెప్పేసి ఇక తనైతే హగ్ చేసుకుంటాడు. నేను రిషి కొంతసేపు మాట్లాడుకొని నేను తీసుకొస్తాను ఇంటికి, మీరు పదండి అని చెప్పేసి ఆ దత్తత కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక ఓల్డీ దగ్గరికి అయితే మను అయితే వెళ్ళి, ఈ రోజు ఓల్డీ ఏం జరిగిందో తెలుసా దత్తత కార్యక్రమంలో ఇక మనుని ఇక కొడుకుగా మహేంద్ర కొడుకు అని చెప్పేసి ఇలా అంటుంటే చాలా హ్యాపీగా అనిపించింది. జస్ట్ అట్లా దత్తత స్వీకారం అయిపోయింది. ఇక రిషి సార్ వచ్చారు, ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యిందో వస్తారు మేడం, నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది ఓల్డీ అని చెప్పేసి అంటే, ఇక అసలు మీ నాన్నే మహేంద్ర ఎప్పుడు తెలిసిద్ది అని చెప్పేసి ఇక చాలా అంటే చాలా హ్యాపీనెస్గా ఎప్పుడు ఫీల్ అవుతావో నువ్వు, ఈ నిజం నీకు ఎప్పుడు తెలుస్తుందో అని చెప్పేసి అలా జరిగిందా నాన్న అని ఓల్డీ అయితే అంటూ ఉంటుంది. ఇక్కడ శైలేంద్ర అయితే ఇక రిషిని తీసుకెళ్ళి ఇంటికి వెళ్దాం పదా అనేసి రిషిని అంటే, ఏ ఇల్లు నేనైతే వచ్చే పనే లేదు, నా ఇల్లు ఇది కాదు, నేను వెళ్ళాలి, నా దోస్తులు అక్కడ నా కోసం వెయిట్ చేస్తున్నారు, అరే ఎక్కడున్నారు రా మందెయ్యాలి పదండి అని చెప్పేసి ఇట్లా అంటూ ఉంటే, ఒరే బాబా ఈ రోజే కదరా వచ్చావు, ఇంకో రెండు మూడు రోజులన్నా యాక్షన్ చేసిన తర్వాత చూద్దాము వెళ్దూలే అని చెప్పేసి ఇక వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు చెయ్యరా మనకు కూడా డబ్బులు వస్తాయి, అసలే డబ్బులకి చాలా ఇబ్బంది పడుతున్నాం మనము ఈ సిచ్యువేషన్లో, ఇక నువ్వు ఒక్కడివే మనల్ని ఆదుకునేది, మన ఫ్యామిలీలో చూసావుగా పిల్లల ఫీజులు ఇవన్నీ కట్టాలి నాన్న చెయ్యి అనేసి వాళ్ళంతా చెప్పేసరికి సరే మా ఫ్రెండ్స్ వీళ్ళంతా చెప్తున్నారు కాబట్టి వస్తున్నాను, అక్కడ నాకు నచ్చినట్టే ఉంటాను, నాకు నచ్చలేదంటే అస్సలు ఉండనని చెప్పేసి ఇక ఇలా చేస్తూ ఉంటే ఇక ఇంటికి అయితే తీసుకొస్తాడనమాట. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇక అక్కడ అందరూ కూర్చొని ఉంటారు. ఇక రిషి వస్తే రిషికి ఒకటి పదిసార్లు డిగ్నిటీగా ఉండరా, డిగ్నిటీగా ఉండరా, మంచిగా ఉండరా, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అయినా ఈ మైక్ మాత్రం చెవిలో నుంచి తీయొద్దు, నేను ఎప్పటికప్పుడు చెప్తా ఉంటాను, అక్కడ ఏమేమి జరుగుతుందో నాకు వెంటనే చెప్తూ ఉండు, లేకపోతే నువ్వు రిషివి కాదని వాళ్ళు ఊరికే కనిపెట్టేస్తారు, అసలు అక్కడ ఉన్న అనుపమ మేడం మామూలు అనుపమ మేడం కాదు, అసలు ఆల్రెడీ ఇందాక నువ్వు దత్త కార్యక్రమంలో ఉన్నప్పుడే నిన్ను ఏదో అనుమానంగా అయితే చూస్తుంది అని చెప్పంగానే ఇక సరే అని చెప్పేసి ఇక రిషి బాయ్ వెళ్ళొస్తానని చెప్పేసి శైలేంద్ర అయితే వెళ్ళిపోతాడు. అసలు శైలేంద్ర నువ్వు తీసుకొచ్చావు కదా, రిషి నీకు ఎక్కడ కనపడ్డాడు అని అనుపమ, వసుధార ఇక మహేంద్ర అయితే అడుగుతూ ఉంటారు. నేనేదో క్యాజువల్ గా అటు ఇటు తిరుగుతుంటే ఎక్కడో ఒకసారి కనపడ్డాడు, తీసుకొచ్చింది కాక మీరు వెతికి తీసుకొస్తానని నెలల నెలలు టైం తీసుకున్నా మీరు తీసుకురాలేదు, దేవుడి దయ వల్ల నాకు కనపడి తీసుకొస్తే ఎందుకు ఈ అరవ ప్రశ్నలు అని చెప్పేసి కోపంగా చెప్తే ఇంకా సరేలేమ్మా మన రిషి మనకు వచ్చాడు ఇప్పుడు అవన్నీ ఎందుకులే అని చెప్పేసి వెళ్ళిపోతారనమాట. ఇక భోజనాల టేబుల్ దగ్గరకైతే అందరూ వచ్చి కూర్చుంటూ ఉంటే ఇక అందరూ కూర్చొని డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తింటూ ఉంటే ఇక రిషికి ఆ తోటకూరలు పప్పులు, ఈ పప్పు చారులు, అప్పుడేమో తనకి చాలా ఇష్టం కదా పెరుగు చట్నీలు, పెరుగు చారులు ఇవన్నీ ఆడుంటే ఏం కూరలు ఈ కూరలు నాకు అస్సలు నచ్చవు, నాకు నాన్ వెజ్ అయితే ముక్క అసలు ముద్దంటే దిగదు, అసలు నా కోసం చికెన్ మటన్ లివర్ ఇలాంటివన్నీ కావాలని చెప్పేసి అంటే అసలు అవన్నీ తినరు కదా రిషి సార్, రిషి సార్కి ఇష్టం అనేది ఇవన్నీ చేశాను, రిషి సార్ ఏంటి మారిపోయారు అని చెప్పేసి ఇక అనుకుంటూ అయితే ఉంటుందన్నమాట వసుధార. మేబీ కొన్నాళ్ళ పాటు తను దూరంగా ఉన్నారు కదా, అక్కడ కొన్ని అలవాట్లు ఏమైనా వచ్చినాయి ఏమోనని చెప్పేసి వస్తారా అవి తీసురమ్మా అంటే ఇప్పుడు ఆర్డర్ పెడతాను మామయ్య, వండడానికి చాలా లేట్ అవుతుంది కదా అంటే ఇక ఆర్డర్ రాగానే కింద కూర్చొని వీళ్ళంతా డైనింగ్ టేబుల్ మీద కూర్చొని అయితే ఏంటంటే ఇతను మాత్రం కింద కూర్చొని వస్తారా వడ్డిస్తా ఉంటే శుభ్రంగా పళ్ళెం మొత్తం నాకేసి తింటా ఉంటాడు. అసలు రిషి సార్కి ఇలా అలవాటు అయింది ఏంటి, అసలు ఇదివరకు ఇలా ఉండరు కదా అని చెప్పేసి అంటూ మనసులో అనుకుంటే పోనీలే ఏమో కొన్ని సాహస దోషాల వల్ల ఇలా అయిందేమో మనం మార్చుదాం, అయినా ఇక రిషి సార్కి ఆ రోజు ఏమైందో గుర్తుందని చెప్పేసి అన్నం తిన్న తర్వాత ఇక రిషిని అయితే పక్కనే కూర్చొని వస్తారా, రిషి సార్ ఆ రోజు ఏమైంది, మా డాడీ మిమ్మల్ని కాపాడడానికి వెనక నుంచి పంపించేశారు కదా, ఆ తర్వాత ఏమైందని అంటే ఏంటది ఏమిటి, అయినా మీరు ప్రతిసారి మీరు నా పక్కనే వచ్చి కూర్చోవడం అనేది చాలా అంటే చాలా రాంగ్, కొంచెం మనం ఇద్దరి మధ్య డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి అని చెప్పంగానే షాక్ అయిపోయిద్ది వస్తారా, ఏం సార్ ఇలా అంటున్నారు అనేసి అనగానే ఇక మైక్లో ఇక శైలేంద్ర ఉంటాడు కదా, అలా అని కాదు నేను చాలా ట్రబుల్గా ఉన్నాను కదా, తలకి దెబ్బ తగిలి చాలా చాలా దూరంలో ట్రావెల్ చేసి వచ్చాను కదా, వైరస్ ఇలాంటివి ఉంటాయి, నీకు మళ్ళీ ఏమన్నా అయితే నేను తట్టుకోలేను, వస్తారా కొన్నాళ్ళు మనం ఇన్నాళ్ళు దూరంగానే ఉన్నాం కదా, ఇంకొన్నాళ్ళు దూరంగా ఉందాం అంటే నాకు తెలుసు సార్, నాకు తెలియకుండా ఏముంది, మీరు చెప్పారు కదా మామయ్య గారు బాధపోయేంత వరకు మన ఇద్దరం ఎప్పటికీ ఒక్కటి కావద్దు, మామయ్య గారు ఎప్పుడైతే హ్యాపీగా ఉంటారో అప్పుడే ఒక్కటి అవుదామని చెప్పారు కదా మీరు అని చెప్పంగానే ఈ విషయాలన్నీ ఇక శైలేంద్ర కూడా అయితే వింటూ ఉంటాడనమాట. ఇక అమ్మో వీళ్ళిద్దరు ఇంక ఇట్లానే ఉండారా అనేసి అనుకుంటూ ఇలానే మెయింటైన్ చేద్దాం మనం, ఇంకా ఐదారు నెలల దాకా ఇదే సూత్రంలో ఉండాలి మీరు, మీరేమో పైన పడుకోండి నేనేమో కింద పడుకుంటున్నాను అని చెప్పేసి అంటే మీరు నేను ఏంటి సార్ అలా మారిపోయారు ఏంటి అని అంటే అంటే అలవాటు అయిపోయింది అలా, వసుధార పైన పడుకో నేను కింద పడుకుంటానని ఒక దుప్పటి లాంటిది వేసుకొని శుభ్రంగా చాపలాగా వేసుకొని గొరగొర గొరగొరగా అనేసి పడుకుంటాడు అనమాట. ఏంటో ఈ అలవాట్లు, ఏసీని చూసి అమ్మో ఏసీ చలి పుడుతుంది అసలు, ఏసీలు నాకు అస్సలు పడవు, నేను మేడ మీదకి వెళ్ళి పడుకుంటాను, నాకు డాబా పైన ఇష్టం చల్లని గాల్లో అని చెప్పేసి మధ్యరాత్రుల్లో లేసి గొడవలాగా చేసి డాబా మీదకి వెళ్ళి పడుకుంటే ఇక వసుధార కూడా రిషి పక్కనే ఇట్లా పడుకొని అప్పుడెప్పుడో డాబా మీద రిషి సార్ ఒక్కడే పడుకుంటే రిషి సార్ పక్కకి వెళ్ళి పడుకొని తన గుండెల మీద అట్లా పడుకొని ఆ వెన్నెలను ఆస్వాదించి ఆ రోజులన్నింటినీ గుర్తు చేసుకొని మళ్ళీ మీరు నా జీవితంలో వెన్నెల కురిపించారు సార్, అసలు మీకోసం నేను ఎంతగా వెయిట్ చేశాను అని చెప్పేసి ఇక రిషిని చూస్తా హ్యాపీగా అయితే ఉంటూ ఉంటుందన్నమాట. తెల్లారిన తర్వాత వస్తారు తన పనులన్నీ చేసుకుంటూ ఉంటే ఇక మేడ మీద నుంచి రిషి అయితే వస్తాడు. అప్పుడు అనుపమ ఇక మహేంద్ర చూసి పైనుంచి వస్తున్నారు ఏంటనేసి అంటే ఇక ఏం చెప్పాలో అర్థం కాక అలా ఉంటే ఇక వస్తారా వచ్చి ఏం లేదు మామయ్య, మేమే చాలా రోజులైంది కదా మేడ మీద ఆ వెన్నెల అదంతా చల్లగాలితో కూర్చుందాము సరదాగా కబుర్లు చెప్పుకుందాం అని అంటే పైనకు వెళ్ళామని చెప్పంగానే దేవుడి దయవల్ల బతికించారు మేడము అని చెప్పేసి అసలు ఈ శైలేంద్ర ఎక్కడున్నాడు, ఎన్నాళ్ళు నాకు ఈ బాధ అని చెప్తే సార్ కాలేజీకి వెళ్దాం రండి అని చెప్పంగానే నాకు పొట్టకొస్తే అక్షరం మొక్క కూడా వచ్చినట్లేదు, నాకేమి గుర్తులేదు అన్నట్టు, నాకేమి రావు ఆడికెళ్ళి ఏం చేయాలి అని చెప్పేసి ఇక అని చెప్పేసి మీరు కొన్ని ఫైల్స్ మీద సంతకం.